ఏం చేస్తున్నారు? వలలు వేస్తున్నారు. అంతకుముందు బాగు చేసుకుంటున్నారు. బాగు చేసుకునే వాళ్ళు ఎలాంటివి ఉండొచ్చు? బాగు చేసుకునే వాళ్ళు ఎలాంటివి ఉండొచ్చు? పాడైపోయిన వాళ్ళు. ఇక్కడ ఏం చేస్తున్నారు? వలలు వేస్తున్నారు. వేసే వలలు ఎటువంటివి ఉండవచ్చు?
మంచివి. మంచివి.
మంచి వలలు. మంచి వలలు ఇచ్చాడు పెట్టుబడిగా, మంచి జీవితం ఇచ్చాడు పెట్టుబడిగా, రక్షణ ఇచ్చాడు పెట్టుబడిగా, సంఘం ఇచ్చాడు పెట్టుబడిగా, తెలివి జ్ఞానం ఇచ్చాడు పెట్టుబడిగా, ఆరోగ్యం ఇచ్చాడు పెట్టుబడిగా, పిల్లలిచ్చాడు పెట్టుబడిగా. 1000 వలలో, 1000 వలలో అక్కడ ఇక్కడ వారిని వీరిని కలిసి ప్రభు కొరకు ఆత్మను సంపాదించి యెరూషలేమును నింపుటకు నీకేమైనా వలలు వెయ్యుటకు ఉపయోగించబడే వలలు, క్షేమకరమైన వలలు, మంచి వలలు దేవుడు మీకు పెట్టుబడిగా ఇచ్చాడు. వేసి సంపాదించు నేను వచ్చే వరకు. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. మీకు మంచి వలలు ఇచ్చాను, మంచి ఆరోగ్యం ఇచ్చాను, మంచి కుటుంబం ఇచ్చాను, మంచి దర్శనములు తీసుకొచ్చాను, మంచి సహవాసములు మిమ్మల్ని ఇచ్చాను, మంచి ఆరోగ్యం ఇచ్చాను, మంచి కాపుదలు ఇచ్చాను. ఏది తక్కువ చేశాను మీకు? ఏది ఇవ్వలేదు మీకు? వాటిని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేయి. ఇందుకొరకే నేను పిలిచాను సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మూడవ ఉద్దేశం, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అన్నటువంటి మాట పౌలు ద్వారా కొరింథీ సంఘస్థులకు చెప్పినట్లు ఈ రాత్రి యెరూషలేము బెరాకా సంఘమునకు ప్రభు చెబుతూ, సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి.